Hello, good evening. Welcome to ARS News Channel.
Mumbai ఉగ్రదాడి నిందితుడు తహావుర్ రాణా డాక్టర్ నుంచి నరహంతకుడిగా ఎలా మారాడు? India కి చేరుకున్న టెర్రరిస్ట్ తహవ్వూర్ హుస్సేన్ రాణా నెక్స్ట్ ఏం చేస్తారు? తహవ్వూర్ రాణా ఉగ్రవాది తహవూర్ రాణాను ఎన్ఐఏ ప్రత్యేక విమానం ద్వారా భారతదేశానికి తీసుకువస్తున్నారు. ఢిల్లీకి వచ్చిన తర్వాత అతన్ని అధికారికంగా అరెస్టు చేసి తదుపరి ప్రక్రియలు ప్రారంభమవుతాయి. Mumbai పేలుళ్ల కేసులో సూత్రధారిగా ఉన్న ఏఐఏ ఉగ్రవాది తహవ్వూర్ హుస్సేన్ రాణాను భారత పోలీసులకు అప్పగించడానికి భారతదేశానికి తీసుకువస్తోంది. భారతదేశానికి చేరుకున్న తర్వాత అతన్ని అధికారికంగా అరెస్టు చేస్తారు. తరువాత ప్రశ్నించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ విషయంలో విధానం ఎలా ఉంటుందనే ఆసక్తి నెలకొంది. అతని కేసు విచారణ కోసం కోర్టుకు ఎప్పుడు చేరుకుంటుంది? అతనికి న్యాయవాది దొరుకుతారా? ఏ భారతీయ న్యాయవాది కూడా తన కేసు వాదించడానికి ఇష్టపడకపోతే ఏమి జరుగుతుంది? భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో సైతం తహవూర్ రాణాను భారత్కు అప్పగించాలని కోరారు. అందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆమోదించారు. దీంతో ట్రంప్కి ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలియజేశారు. తర్వాత రాణాను భారతదేశానికి అప్పగించడానికి అమెరికా సుప్రీంకోర్టు జనవరి 25, 2024న ఆమోదం తెలిపింది. దాంతో ఈ కేసులో తనను తప్పుగా దోషిగా ప్రకటించారని చెప్పి రివ్యూ పిటిషన్ దాఖలు చేశాడు రాణా. కానీ కోర్టు ఆ పిటిషన్ను తిరస్కరించింది. ఈ క్రమంలోనే అమెరికా నుంచి ప్రత్యేక విమానంలో రాణాను ఈరోజు ఢిల్లీకి తీసుకొచ్చారు. కట్టుదిట్టమైన భద్రత నడుమ రాణాను జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కార్యాలయానికి తీసుకెళ్తారు.